కడప జిల్లాలోని పోరుమామిళ్ల పట్టణంలోని మలకతూం వద్ద కారు, మోటార్ సైకిల్ ఢీకొన్న సంఘటనలో ఇద్దరు యువకులు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడ్డ యువకులను పోలీసు 108 వాహనం ద్వారా ఆసుపత్రికి తరలించడం జరిగింది. విజయవాడ వైపు వెళ్తున్న KA 05 AG 4992 number గల కారు పోరుమామిళ్ల వైపు వస్తున్న బైక్ ఢీకొనడం జరిగింది. గాయపడ్డ యువకులు తరుణ్ కుమార్ రెడ్డి, సాయి కుమార్ రెడ్డి కలసపాడు మండలం తంబలపల్లి గ్రామానికి చెందిన వారుగా సమాచారం. కారులో ఉన్నవారు యాక్సిడెంట్ అనంతరం వాహనాన్ని వదిలేసి వెళ్లిపోయినట్లు తెలుస్తుంది. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
అంబులెన్స్ రావాల్సిందే మనం. కాదు చిన్న, ఇది కడతామ్మా, ఇది కొంచెం కడతాం.
కడతాం పోదాం తమ్ముడు.
కడతా ఉండు, నొప్పి ఉండదు.